హలో కాకా, నమస్తే అందరికైతే. Very very good morning. Driving మనమే ఇవాళ. మా బావ ఊరికి వెళ్ళిండు బ్యాంక్ పని మీద. ఇక మనమే డ్రైవింగ్ చేయాలి. ఇంకా రేపటి నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతాడు. మా పెద్ద బావ అయితే ఊళ్ళో ట్రాన్స్ఫారం వేపిస్తుండంట, సర్పంచ్ అవుదామని ఆయన సొంత పైసలతోని. పోతూ పోయినాడు ఆయన కూడా. మన చిన్న అబ్బాయి, నేను, మా అమ్మ, మా చిన్న వస్తున్నాం. నిన్నైతే బాగానే ఉండే. జై వరసిద్ధి వినాయక. చలో, ఇక పోతున్నాం మార్కెట్కి అయితే. ఇక్కడ 8 అవుతుంది టైము, పోయే వరకు 9 అవుతుంది. ఇప్పుడైతే కైసర్ నగర్, దేవేంద్ర నగర్లో ఉన్నాం. కాసేపట్లో మన బాస్కి కలవబోతున్నాం. చలో, ఇప్పుడైతే మన బాస్ని అయితే కలవబోతున్నాం. మస్తు అనిపిస్తుంది పాజిటివ్గా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎవరెవరైనా మొక్కాలంటే మొక్కుకోండి, మంచిగా ఉంటుంది. అండ్ ఎవరైనా రావాలంటే డైరెక్ట్ కైసర్ నగర్ హనుమాన్ టెంపుల్ అని కొట్టుర్రి, వచ్చేస్తారు. పోదాం, ఇక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పోదాం మార్కెట్కి అయితే. షామీర్పేట లేక్, షామీర్పేట లేక్ కట్టమైసమ్మ ఉంటుంది ఇక్కడ బ్రిడ్జ్ మీద. రండ్రి, మంచిగా దర్శనం చేసుకోండి. అండ్ లొకేషన్ సూపర్ ఉంటుంది. అరుణ్ బ్రో ఫోన్ చేసిండు, మిర్చి 55 రూపాయలు అంట కిలో.
55.
55 అంటారా కిలో?
60, 55.
60, 55 అంట కిలో మిర్చి. మరి మనకేం రేటు దొరుకుతుందో చూద్దాం. మార్కెట్ అయితే వచ్చేసినాం. గట్టిగా దబాయించిన బండి, ఎందుకంటే మాల్ దొరకడం కష్టం అయిపోతుంది. నిన్న సండే రోజు బాగానే దొరికిందంట మాల్, కానీ సోమవారం మస్తు టైట్ అయిపోతుంది రేట్లు కానీ మాల్ కానీ. చూద్దాం, 9:30 అంటే 9:20 అవుతుంది. ఇక టమాటా ఏ రేట్ అవుతుంది, మిగతా ఏం రేట్ అవుతుందో చూద్దాం. టమాటా అయితే ఫుల్ వచ్చింది, ఫుల్ అంటే ఫుల్ వచ్చింది టమాటా. ఇక వేసుకున్నాం టమాటా అయితే. టమాటా అయితే వేస్తున్నాం, 24 బాక్సులు వేస్తున్నాం. టమాటా లోడింగ్ అయితే అవుతున్నాయి.
ఫైనల్లీ టమాటా అయితే వేసేసినాం. 100 రూపాయల బాక్స్, నెంబర్ 1 ఉంది క్వాలిటీ అయితే, సూపర్ ఉంది టమాటా. 24 బాక్సులు వేసుకున్నాం మాకు మా పిన్నికి. టమాటా అయితే ఫుల్ అంటే ఫుల్ వస్తుంది. మరి లోపల కూరగాయలు ఎట్లా వస్తున్నాయో తెలియదు కానీ టమాటా అయితే ఘోరంగా వస్తుంది. టమాటా టూ మచ్ అంటే టూ మచ్ టమాటాలు వస్తున్నాయి. రైతన్నలు టమాటాలు అయితే మస్తు లాస్ అవుతారు పాపం, మస్తు లాస్ అవుతారు రైతన్నలు అయితే. టమాటా అయితే నెంబర్ 1 ఉంది, 100 రూపాయల బాక్స్, సూపర్ ఉంది. ఇగో ఇలా ఇవి మొత్తం ఖాళీ అయిపోయి ఖాళీ అయితే చేసేసినాం టమాటా. ఈ 3 బాక్సులు ఉన్నాయి, ఈ 3 బాక్సులు తీసుకుంటున్నా కానీ బాక్సులు లేవు తీసుకున్నామంటే. ఇక మొత్తం అయితే ఖాళీ అయితే అయిపోయినాయి. ఇక పార్కింగ్ దగ్గర అయితే వెళ్ళిపోవాలి ఇప్పుడు మనం. మన పుష్ప బ్రో 80 రూపాయలకి వేసినంట బాక్స్, బాగానే తక్కువకి వేసినావు నువ్వు. బెండకాయ 300, 200, 500. ఏ బాబే మేము దుమ్ము దొరుకుతురుగా ఎలా పార్కింగ్లో పెట్టేసినాము. స్వీట్ కార్న్లు వేసినాము. బెండకాయ 73 కిలోలు తాత 30 రూపాయల కిలోకి వేసిండు. ఓ బీడి తాత, బీడి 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 ఎంత స్టైల్ కదా చూడండి. ముల్లంగి తెలుసుకున్నాం, 150 రూపాయలు కవరు. నెంబర్ 1 ఉంది
అసలు అడుగు లోపల పోయి.
కదరా.
సూపర్ ఉంది బెండకాయ.
మా అమ్మకి తిడుతుండు అగో. నీ మాల ఎవరి దగ్గర ఉండదు, నీ మాల ఎవరి దగ్గర ఉండదే. పుష్ప బీడి తాగుతున్నాను. ఇక పోతున్నాం మార్కెట్లకి. మాల్ ఎంత ఫుల్ వస్తున్నా కూడా మరి రేట్లు ఎట్లుంటాయో చూడాలి. ఏం రేటు?
900.
ఎన్ని? 15 కిలోలా?
15.
క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుందా? 900 కవరు. బెండకాయ అయితే 30 రూపాయల కిలో లెక్క తీసుకున్నాం. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది. ఏం రేటే మిర్చి? చేస్తావు కవర్.
300 మూడు వేసుకుంటా.
అక్కడే 40 రూపాయల కిలో తీసుకున్నాం. ఇవి 20 కిలోలు, అవి ఒక 4 కిలోలు, మొత్తం 24 కిలోలు తీసుకున్నాం. మిర్చి అయితే చూసారు కదా, మిర్చి 50 రూపాయల కిలో అంటారు. లెస్స పలికితి రేట్లు ఘోరంగా పెరుగుతున్నాయి. స్టార్ట్ అయింది సినిమా, సినిమా స్టార్ట్ అయింది. ఒక టమాటా రేటే తక్కువ ఉంది, మిగతా అన్ని ఫుల్ రేట్లు ఉన్నాయి. అవి పోతున్నా, మళ్ళీ ఏం ఏం తీసుకుంటుంది మా అమ్మ. ఇక దొండకాయ రేట్ అడుగుదాం. ఏం రేటే ఆ స్వామి? 25. 25? ఓ ఏం రేట్?
1000 రూపాయలు.
ఆ? 1000 రూపాయలు కవర్. ఎన్ని కిలోలు?
ఒర్రియకు ప్లీజ్ జర.
ఎందుకు?
ఒర్రియకు ఈ బండి.
అరుణ్ అన్న గారు వచ్చారు, ఫోన్ చేశారు. మిర్చి ఏం రేట్ అంటే 50 రూపాయలు, 55 రూపాయలు అన్నారు. ఏం రేట్ అంటున్నారు? తెల్ల మిర్చా నల్ల మిర్చా? హెయిర్ స్టైల్ బాగుంది అన్నగారిది.
రాదు.
అది వెరీ గుడ్.
అవి చూడొద్దు, ఇవేమున్నాయి.
అంతే, అయిపోయినాయి, అయిపోయినాయి, అయిపోయినాయి. మొత్తం అరుణ్ భాయ్ మొత్తం.
కారం ఉన్నది కొను.
కాదు, నీకు ఇది అల్లు అర్జున్ ఫ్యాన్ నువ్వు?
తోలు కాదన్నా.
మన క్యాప్ మంచిగా పెట్టినావు స్టైల్గా. సొరకాయలు కూడా కొన్నాం అన్న దగ్గర. ఎంత? 150? ఎన్ని పీసులు?
ఉంటాయి, ఎన్ని ఉంటాయి?
ఎన్ని ఉంటాయి?
18, 15 నుంచి 18 దాకా.
ఎన్ని ఉంటాయి? అబ్బా నువ్వు
16, 16, 16.
ఆ?
16.
ఆ. వంకాయలు ఏం రేటు? వంకాయలు ఏం రేటే?
వంకాయలు, వంకాయలు ఏం రేటు ఇవి?
దోసో 20 కిలోలు.
నీది వంకాయలు.
20 కిలోలు, 10 కిలోలు, 10 రూపాయలు కిలో పడుతుందా? ఇంత ఇంత తక్కువకి ఎందుకు అమ్ముతున్నావు?
ఏం చేయాలన్నా, సంసారం ఎండిపోయింది. వంకాయలన్నా పెట్టుకుంటే బాగుపడుతుంది.
అయ్యో, అన్న బాధ ఎవరికి రావద్దు బాబు. ఇది ఉల్లి, ఉల్లి కాడలా? చేతిలో పట్టుకో ఒకసారి, చేతిలో పట్టుకో. ఉల్లి కాడలు అంటాయి, ఇక ఉల్లి కాడలు. చేతిలో పట్టుకోమా, ఇలా పట్టుకోమా. అట్లా పట్టుకో. ఉల్లి కాడలు బాగున్నాయి. ఫుల్ జామ్ జామ్ ఉంది మార్కెట్ అయితే. నేను క్యాబే తీసుకుని పోతున్నా. అయిపోయింది, అయిపోయింది. మొత్తం ఫుల్ అంటే ఫుల్ జామ్ ఉంది. అన్న కొంచెం వెనకాల జరిగి పోదు బ్రో, పోదు. మొత్తం ఫుల్ జామ్ ఉంది. మాల్ వస్తుంది కానీ రేట్లు తక్కువ ఇస్తలేరు. మొత్తం ఫుల్ జామ్ ఉంది. టైం వచ్చేసి 11. మెల్లమెల్లగా అయితే తగ్గుతారు కానీ బయటనే ఉంది మొత్తం క్రౌడ్. నేను ఆక్రో సెక్షన్కి అయితే పోతున్నా. యాడే కూలిది కూలిది
అదో 700.
రెండు కలిపి 700 అంట కాకరకాయ.
अरे भैया, पाँच से मारा है।
చిక్కుడుకాయ కూడా తీసుకున్నాము, 40 రూపాయల కిలో లెక్క.
हो गए।
40 రూపాయల కిలో లెక్క.
ये मार।
40 కిలోలు తీసుకున్నాం.
शिमला मिर्च।
క్యాప్సికమ్ కూడా తీసుకున్నాము, 35 రూపాయల కిలో. క్వాలిటీ జబర్దస్త్ ఉంది. 35 రూపాయల కిలో క్యాప్సికమ్. ఇవన్నీ మోసేసరికి పులుసు కారిపోతాం.
అన్నీ మోసి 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 పులుసు కారిపోతుంది. హమాలు ఉంటారు కానీ 20 రూపాయలు హమాలి. ఇంత దూరానికి హమాలికి ఇస్తే ఇంకా హమాలి పని హమాలికి 500 అవుతాయి. ఇక మమ్మ ఇంకా ఏమేమి ఉంటుందో, ఏమేమి వస్తుందో ఏమో. బండి పార్కింగ్ నుంచి అయితే మన ముందుకు తీసుకువెళ్తున్నా. పార్కింగ్ నుంచి గేట్ కాడికి అయితే తీసుకువెళ్తున్నా. మస్తు దమ్ అయిపోతుంది, చాలా దూరం అయిపోతుంది మాల్ తీసుకోవాలంటే. వైట్ బ్రింజాలు కూడా తీసుకున్నాము. 200 కవర్, 20 కిలోలు. 200 కవర్ బాగుంది. త్రీ 200 అంటుండు కాక.
నేను అందరికేమో 200కి ఇచ్చావు, నాకేమో 250కి ఇచ్చావు.
ఫైనల్లీ కీరా కూడా తీసుకున్నాం. ఇక గేట్ బయటికి వెళ్ళిపోవాలి ఇక. 200 కవర్ కీరా. ఆలుగడ్డ కూడా తీసుకున్నాం, 20 రూపాయలు కిలో లెక్క. పోతున్నాం మేము అయితే. చలో కాకా, ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక మస్తు లేట్ అయిపోయింది, 12:30 అవుతుంది టైము. పోతున్నాం ఇక ఇంటికి అయితే. ఫుల్ అంటే ఫుల్ హెవీ లోడ్ అయితే కాలే. ఏవో ఎంత ఆలోచన మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు.
రోడ్డు మీదే కావాలి జనాలు.
అదే కదా, రోడ్డు మీద అసలు మంచిగా ఉండదు. ఎవరికైనా మన అయితే మళ్ళీ మా ఇంటికే బదనాం. అందుకే లోపల తీసుకుంటే లోపలనే ఇంకా తక్కువ రేట్లు, బయట చాలా రేట్లు. ఇంకా అప్పట్లో ఉండేది బయట తక్కువ రేటు, లోపల ఎక్కువ రేట్ అని. కానీ అట్లా లేదు, అంతా రివర్స్ అయిపోయింది. లోపల రాకముందే బయటనే రేటు మొత్తం 1000 2000 అంటారు. ఇక సాయంత్రం మార్కెట్లో కలుస్తాయి ఇక, సరేనా? సాయంకాలం
కోతులు వచ్చినాయి కదా.
కోతులు వచ్చిరా? ఎవరండి?
కోతులు.
సాయంత్రం అయితే 4 అవుతుంది. ఏ ఎవరు మీరు?
కోతులు, శ్రీశైలం కోతులు.
మా అల్లుళ్ళు. ఈడ చిన్నోడు, ఆడు పెద్దోడు. హాయ్ ఇక బన్నీ. స్టార్ట్ అయిపోయిన మార్కెట్ అయితే. మా పెద్ద బావ లేడు, అందుకే మా పిల్లలు వస్తారు. ఈరోజు సోమవారం కాబట్టి.
చిన్న బావ కూడా లేడు.
చిన్న బావ లేడు. అబ్బా, ఇద్దరు లేరు. అవును, ఇద్దరు లేరు. రజండి చెప్పినట్టు ఇద్దరు లేరు. ఇద్దరు ఊరికి పోయారు ఒకటే రోజు. అనుకోని పోయారు, కావాలని పోయారు.
చెప్పుకొని.
బొమ్మరిదికి మంచి ఇట్లా కష్టపెట్టాలని పోయారు.
ఇయ్యాలి అనేసి పోయినరు వాళ్ళు. ఇక్కడ బండితోటి ఇక్కడ పిల్లలతోని టార్చర్ పడాలి, బామ్మర్ది ఎట్లా భరిస్తాడా భరియడా అని పోయినరు ఇద్దరికి.
అవును కదా.
అవునా?
వచ్చినాక వాళ్ళకి టార్చర్ పెడదాం మనం.
పెడదాం, పెడదాం.
మొదటికి పెట్టాలి ఒకటేసారి.
చలో కాకా, ఇప్పుడైతే సోమవారం మార్కెట్ అంటే హైదర్నగర్ మార్కెట్ వెళ్తున్నాం. ప్రతి సోమవారం ఆడనే హైదర్నగర్లో పోతున్నాం మేమైతే. మార్కెట్కి అయితే వచ్చినాము. ఇక అందరు మెల్లమెల్ల సర్దుకుంటారు. మాల్ అయితే అన్లోడ్ చేస్తున్నాం. ఇగో ఇక్కడ మా జాగాలో వచ్చేసినాం. ఇంకా నైట్ ఒక్కొక్కటి దింపుకొని ఇంకా జమ చేసుకోవాలి. బాగా మొత్తం అయితే సర్దేసినాం. ఇగో టమాటా, బీన్స్ ఏమో నిన్నటిదే. ఒక కవర్ తెద్దాం అనుకున్నా కానీ దొరకలే. చిక్కుడుకాయ, మిర్చి, కొత్తిమీర, పుదీనా, బెండకాయ, క్యాప్సికమ్, కరివేపాకు, వైట్ బ్రింజాల్, కాకరకాయ, కీరా, ఆలు, అలసందలు, ముల్లంగి. ఇక ప్రజెంట్ అయితే నిన్న టమాటాలు కవర్లు, ఇక నిన్నటివి ఇవన్నీ. గిరాకీ అయితే స్టార్ట్ అయింది. చూడాలి ఈరోజు గిరాకీ ఎట్లుంటుందో ఏందో కథ. మాల్ పైసలు అయితే ఫుల్ అంటే ఫుల్ అయింది ఇవాళ. చాలా ఎక్కువైపోయింది మాల్ పైసలు అయితే. చూద్దాం ఏమేమి అవుతుందో. ఏమైనా దగ్గర 30, ఏమైనా దగ్గర 30.
మామ దిగాను సారీ.
ఏమైనా కొనాలి, ఏమైనా కొనాలి. ఏమైనా కొనాలి, ఏమైనా కొనాలి. టమాటా కిలో 22 కిలోలు 30, టమాటా కిలో 22 కిలోలు 30, అర్ధ కిలో 30, అర్ధ కిలో 30, అర్ధ కిలో 30. అర్ధ కిలో 30, అర్ధ కిలో 30, అర్ధ కిలో 30.
30, 30, ఏదైతే 30.
ఏమైనా దగ్గర 30, ఏమైనా కొనాలి, ఏమైనా కొనాలి. ఇక్కడ ఏమైనా కొనాలి.
మామా.
అసలు ఏం అర్థమైతలే. టమాటా కిలో 10 వేసేస్తున్నా, కిలో 10 వేసేస్తున్నా. మిగతా అన్ని అర్ధ కిలో 30 అమ్ముతున్నాం. కానీ ఇంత కొత్తిమీర వేస్తున్నా జనాలు బాబా బాబా.
ఆకుకూరలు ఎవరు రాలే ఇవాళ, అందుకే మొత్తం పనాపని పనాపని మొత్తం ఏది దిద్దం వేసి తీసుకోరు అందరూ. గిరాకీ అయితే పర్లేదు ఇవాళ, గిరాకీ అయితే పర్లేదు. టమాటా అయితే కిలో 10 వేసేస్తున్నా, అన్ని అర్ధ కిలో 30, పావు 20. బెండకాయ 50 కిలోల బండి 5 కిలోలు తీసుకొచ్చిన అయిపోయింది. ఇక మొత్తం ఇక చూడు ఎట్లా కొడతారు పాపం. సౌకచ్చారు రాజన్న, రాజన్న బాధే కాదు ఇవాళ. గిరాకీ లేదు, మాకే లేదు గిరాకీ. గేమ్ ఆడుతున్నావు ఏందన్నా?
అరే ఏం గిరాకున్నా?
ఆ? రాజన్న గిరాకీ లేదు పాపం ఇలా. 100కి 4 అంటే కూడా పోతలేదు అన్న. గడ్డ సూపర్ ఉంది మళ్ళీ 100కి 4 కిలోలు అంటే కూడా పోతలేదు.
ఈసారి బండి కాడ లేను. మెయిన్ పాయింట్ అది.
అన్న లేకపోతే
గిరా టైంలో ఉల్లిగడ్డ తెచ్చిన పోయినా.
అయ్యా, ఇంత మంచి గడ్డలు 100కి 4 ఇస్తుంటే కూడా అసలు ఏంది ఏంది కదా. మా పెద్దకైతే మొత్తం ఖతం చేసింది. మా బావ ఉన్నా లేకున్నా మొత్తం ఖతం చేస్తుంది మా పెద్దక్క. ఇంకో దుమ్మే ఉంది ఇప్పుడు, దుమ్ము దుమ్మే మిలిగింది ఇప్పుడు. అఫాన్ భాయ్ మొత్తం కంప్లీటా? గిరాకుంది అలా గరం గరం బజ్జీలు. పర్లేదు కదా ఎలా గిరాక్ పర్లేదు ఇవాళ లైట్ ఒక మంచిగా ఉంది ఇవాళ తప్పదు. అఫాన్ కూడా మంచిగా ఉంది గిరాకీ. ఇంకా రేపు ఎట్లుండదు చూడాలి.
లైక్ చేయండి, ఫాలో చేయండి.
అఫాన్ కా బా, మార్కెట్ అయితే మొత్తం కంప్లీట్ అయింది కాక. ఒక టమాటా అయితే పైన 2 బాక్సులు ఉన్నాయి, 14 బాక్సుల్లో మిర్చి కంప్లీట్ అయిపోయింది, కొంచెం ఉంది 2 కిలోలు అంతా. చిక్కుడుకాయ అయితే మొత్తం 4 ప్యాకెట్లు 40 కిలోలు అయిపోయినాయి. క్యాప్సికమ్ ఒక కవర్ ఉంటుంది, వంకాయ ఒక కవర్ ఉంటుంది. బెండకాయ అయితే 38 కిలోలు వేసిన కదా, ఆ 38 కిలోలు మొత్తం అయిపోయింది. అర్ధ కిలో 30 లెక్క వేసిన, కిలో ఇక 50 రూపాయలు లెక్క వేసిన. కీరా కాకరకాయలు అవన్నీ ఇంకా అర్ధ కిలో 20 అట్లా అమ్మిన. ఏం చేస్తాం ఇంకా గిరాకు లేనప్పుడు అన్నీ వేసేసాలి తప్పదు. కొత్తిమీర కరివేపాకు అవన్నీ పుదీనా అన్నీ 10 రూపాయలు 10 రూపాయలకి వేసేసినాయి. ఇక మా అమ్మ అయితే కూర్చున్నప్పటి నుంచి ఇప్పుడు లేస్తుంది. ఇక ముల్లంగి కూడా అయిపోయింది. ఇక నిన్నటిది ఉండే కదా కొన్ని కొన్ని, అవి కూడా అయిపోయినాయి. ఇక టమాటా నిన్న టమాటా కూడా బుట్ట 10 లెక్క అమ్మేసినాం. అది కూడా ఏంటంటే ఇంకా లాస్ని చూడొద్దు కాక, బిజినెస్ అన్నప్పుడు లాస్ని చూడొద్దు. తెచ్చిన దానికి ఒక 5 రూపాయలు 10 రూపాయలు 15 రూపాయలు 20 రూపాయలు మార్జిన్ వేసుకొని అమ్ముకోవాలి. కానీ మరి ఎక్కువ మార్జిన్ వేసుకొని కూడా అమ్ముకుంటే మనకి లాస్ అవుతుంది కానీ లాభం ఉండదు. అందుకే ఇష్టం వచ్చినట్టు వదిలేసినాం మొత్తం. గిరాకీ అయితే పర్లేదు ఇక్కడ.
గిరాకీ అయితే సూపర్ ఉండే అసలు. ఆ వీడియో రుద్రగాడు రాలేడు. నాకు మైనస్ ఏంటంటే రుద్రగాడు రాలేడు, కెమెరామెన్ వాడే. అసలు వాడు రాక ఈరోజు మస్తు మంచి మంచి క్లిప్స్ మిస్ అయిపోయినాయి అలా. అసలు అట్లాంటి క్లిప్స్ మళ్ళీ రావు, అంత బాగుండే క్లిప్స్ ఇవాళ. చూద్దాం ఇక ఇవన్నీ మళ్ళీ ప్యాక్ చేసేసుకొని, టైం అయితే 10 అవుతుంది. ఇవన్నీ ప్యాకింగ్ చేసుకొని మళ్ళీ మంగళవారం మార్కెట్లో దింపేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. అంకుల్.
ఆయన అంటే నిక్‌నేమ్ అడిగితే చిన్న అంట.
అవును, చిన్ననే.
చిన్న.
పేరు చిన్ననే.
నీ పేరేం పేరు? ఉప్పు చేపలు ఏరన్నా? ఎండు చేపలు ఏరన్నా? ఇప్పుడు ఆయనకు 6000 ఎంత వచ్చినాయి, అందుకు ఒకసారి కొన్నాడు కుర్రోడు. ఫుల్ వేసేస్తారండి ఇప్పుడు వెళ్ళగానే. అది యాత్ర చూసా?
అయిపోయింది అంకుల్.
పర్లేదు, బాగా. ఎంత తెచ్చింది నేను 100 రూపాయలు బాక్స్.
అయ్యో.
15 రూపాయలు ఏమి వెళ్తా.
ఇక మంగళవారం మార్కెట్లో కూడా మాల్ అయితే అన్లోడ్ చేసుకున్నాము. మస్తు అలసిపోయినాం ఇవాళ, చిన్న పోయి నేను దమ్మంటే దమ్ అయిపోయింది. ఇక ఇంటికి పోదాం. ఇంటికి అయితే వచ్చేసిన. అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత మంచి గిరాకీ అవుతుందని. అలా ఏమనుకున్నా కానీ ఘోరంగా అంటే ఘోరంగా వచ్చింది గిరాకీ. టమాటా 14 బాక్సులు తీసుకున్నా కదా, ఏడు బాక్సులు ఏమో 2 కిలోలు 30 లెక్క అమ్మిన, ఇంకా 7 కిలోలు 10 రూపాయలకి అమ్మిన, మిగతా అన్ని అర్ధ కిలో 30, పావు 20 లెక్క అమ్మిన. బరాబర్ చెప్పాలంటే అన్ని ఇక లాస్ట్కి అది అర్ధ కిలో 20 లెక్క వేసిన, మాల్ పైసలు తీసేసిన తర్వాత. సో ఈ కాక ఈరోజు మన మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం, మన ప్రాఫిట్ ఎంత వచ్చిందో చూసేద్దాం చూడండి. చలో కాక మొత్తానికి అయితే ఈరోజు మనకు మాల్ పైసలు ఎంత అంటే 9500. 9500 మనం మాల్ పైసలు ఇవ్వాలా. యాక్చువల్ దీంట్లో 500 డీజిల్ వేయించిన వచ్చేటప్పుడు గండి మైసమ్మ దగ్గర. 9000 మాల్ పైసలు. చలో ఇక 8000 మేము సేల్ చేసినాం హ్యాండ్ క్యాష్. ప్లస్ అకౌంట్లో ఏమో 4295 రూపాయలు పడ్డాయి. మొత్తం 12,295 రూపాయలు. దీంట్లో 9500 మైనస్ చేయాలి. మొత్తం 2795 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. దీంట్లో అర్జెంట్ 300 కూలీ, 240 లైట్ల జాలి కిరాయి, ఐదు లైట్లు కాబట్టి 180, 170, 170 లైట్ల కిరాయి. మొత్తం 2085 రూపాయలు అయితే మనకి ప్రాఫిట్ వచ్చింది. చూసినారు కదా కాక, మొత్తం అయితే 2085 రూపాయలు అయితే మనకి ప్రాఫిట్ వచ్చింది. ఇక ఇది కూడా నేను చేంజ్ చేసేసిన, స్నానం చేసిన మంచిగా. మస్తు అంటే మస్తు అనిపించింది ఈరోజు గిరాకీ అయితే. సో చాలా అంటే చాలా హ్యాపీగా నేను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe.